వరంగల్ నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది మార్చరీ లోపలికి దూసుకెళ్లారు దీపిక బంధువులు పోలీసులతో వాగ్వాదాన్ని దిగారు తండావాసులు నిందితుడు నాగరాజును కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు దీపిక నాగరాజు వరంగల్ జిల్లాలో రెచ్చిపోయిన ఓ ప్రేమోన్మాది ప్రియురాలి తల్లిదండ్రులను కిరాతకంగా హత్య చేశాడు తన ప్రేమకు అడ్డు తగిలారనే కోపంతో అమ్మాయి తల్లిదండ్రులను తల్వార్తో నరికి చంపాడు ఈ ఘటనలో ప్రేమించిన అమ్మాయితో పాటు ఆమె తమ్ముడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు నిందితుడు బన్ని అయితే నర్సంపేట మార్చరీ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి నాగరాజును శిక్షించే వరకు పోస్టుమార్టం చేయొద్దంటూ మార్చరీ దగ్గరకు చొచ్చుకొచ్చారు దీపిక బంధువులు పోలీసులతో తండావాసులు వాగ్వాదాన్ని దిగడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి నన్ను మరుగుమందు పెట్టి రెండు నెలలు వాళ్ళ అమ్మ నాన్న ఆస్తి మీద ఆశపడి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు సార్ ఉంచుకున్నారు పెళ్లి చేసుకోలేదు ఏం చేసుకోలేదు పెళ్లి చేసుకుంటా అనగా మమ్మీ వాళ్ళకి తెలిసింది మమ్మీ వాళ్ళు చెన్నపేట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి నన్ను మళ్ళీ రప్పి రప్పించుకున్నారు సార్ అప్పటి నుంచి ఇప్పుడు ఏడెనిమిది నెల అవుతుంది నేను వాడికి ఫోన్ చేస్తాలేను వాడిని చూస్తా వాడు ఎవ్వడో వాడు ఎట్లుంటాడో కూడా నాకు తెలియదు సార్ మర్చిపోయినా మొత్తం సడన్గా నైట్ వచ్చి ఇట్లా చేసింది సార్ పడుకున్నా పడుకుంటూ వచ్చి ఇట్లా ఇట్లా అన్నాడు సడగ్గా ఆయన చూసేసరికి నేను ఉల్లడం మొదలు పెట్టినా సార్ ఉర్రడం మొదలు పెట్టేసరికి కత్తి తీసుకున్నాడు కత్తి తీసుకొని ఇట్లా చేయబట్టేసరికి ఈ చేయకోసేసి ఈ పెట్టేసరికి ఈ చేయకోసేసింది దండం పెడదాన్ని కాలు పట్టుకున్నాను కాలు పట్టడానికి కొంగపోతే మెడ కోసేసి వాళ్ళు ఇక నన్ను కొడతాంటే అంటే వాళ్ళు కూడా ఉర్రీళ్ళు ఆపడానికి వచ్చిళ్ళు కత్తి తీసుకొని అడ్డదిడ్డం నరికి అమ్మ నన్ను చంపి చంపేసింది సార్ అంతే ఇద్దరు చనిపేళ్ళు పోలీసు వాళ్ళు ఏ పోలీసు వాడు చిక్ చేయాల్సిన అవసరం లేదు నేనే చంపేస్తా బరాబర్ చెప్తున్నా నేనే చంపేస్తా ఏ పోలీసు వాడు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు పోలీసు వాళ్ళు ఏం చేయలేదు